అందంతో వల విసురుతుంది, అమాయకులను బుట్టలో వేసుకుంటుంది. ఉద్యోగం కావాలని ఒకరిని, వ్యాపారంలో సాయం చేస్తానని మరొకరిని, ఇలా డబ్బున్న మగాలనే లక్ష్యంగా చేసుకుంటుంది. ఆ తర్వాత అసలు కథ మొదలవుతుంది. నమ్మి ఆమె వెనుక నడిచారో నట్టేట ముంచుతుంది. కూల్ డ్రింక్లో, మద్యంలో మత్తుమందు కలిపి తాగించి ప్రైవేట్ వీడియోలతో బెదిరింపులకు పాల్పడుతోంది. ఆ కిలేడీ దెబ్బకు ఆస్తులు పోగొట్టుకున్న వాళ్లే కాదు, రాష్ట్రాన్ని సైతం వదిలి వెళ్లిన వాళ్ళు ఎందరో ఉన్నారు. N.R.I.లను సైతం ముగ్గులోకి దింపి ముక్కుపిండి వసూళ్లు చేసిన మాయలేడిని విశాఖ పోలీసులు కటకటాల్లోకి నెట్టారు.
విశాఖకు చెందిన జాయ్ జెమినా సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటుంది. అందంగా మేకప్ వేసుకుని ఖరీదైన కార్ల ఫోటోలు, హోటల్లో దిగిన ఫోటోలు పెట్టి యువకులకు అందంతో ఎరవేస్తుంది. ఎక్కువగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వారితోనే మాట కలుపుతుంది. డబ్బులున్న వారి పిల్లలు సహా వృద్ధులతోనూ పరిచయాలు పెంచుకుంటుంది. ఆ తర్వాత అసలు అస్త్రం బయటకు తీస్తుంది. అవతలి వారి వీక్నెస్ ను ఆసరాగా చేసుకుని ప్రైవేట్గా కలుద్దామంటూ ఆఫర్ చేస్తుంది. ఆమె మాటలు నమ్మి వెళ్లిన వాళ్లు నిండా మునిగిపోయారు. మత్తుమందు కలిపిన కూల్ డ్రింక్స్ తాగించిన తర్వాత వారితో ప్రైవేట్గా ఉన్న వీడియోలు, ఫోటోలు తీసుకునే జమీనా ఆ తర్వాత వాటిని సోషల్ మీడియాలో పెట్టి పరువు తీస్తానని బెదిరింపులకు పాల్పడుతుంది. కొందరు యువకుల్ని అదే పనిగా తన వద్దే నెలల తరబడి పెట్టుకుని ఆ తర్వాత తల్లిదండ్రుల్ని బ్లాక్మెయిల్ చేసి లక్షలాది రూపాయలు దోచేసింది. పరువు పోతుందని చాలామంది ఫిర్యాదులు చేయడానికి వెనుకాడేవారు. ఓ ఎన్ఆర్ఐ యువకుణ్ణి ట్రాప్ చేసి బంధించిన కేసులో గతేడాది అక్టోబర్లో ఆమెను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే పోలీసుల్ని సైతం బురుడి కొట్టించగల నేర్పరి ఆమె. కస్టడీలోకి తీసుకుని ఎంతగా విచారించినా ఆమె నుంచి ఎలాంటి విషయమూ రాబట్టలేకపోయారు. చివరకు విశాఖ కమిషనర్ శంఖబ్రత బాగ్చి రంగంలోకి దిగినా ఆమె తనకు ఏమీ తెలియదన్నట్లు అమాయకంగా నటించింది. కానీ ఒక్కసారి ఆమె ఫోన్ స్వాధీనం చేసుకుని చూసి పోలీసులే నిర్ఘాంతపోయారు. ఆమె బాధితుల లిస్టు ఆ రేంజ్లో ఉంది మరి. జాయ్ జమీనా దెబ్బకు చాలా మంది ఆస్తులు రాసి చేశారని, కొందరు రాష్ట్రాన్నే వదిలిపెట్టి పరారయ్యారని విచారణలో తేలింది. మత్తుమందు ముఠాలతో సంబంధాలు బయటపడ్డాయి. పోలీసులకు సైతం ఫిర్యాదు చెయ్యలేని పరిస్థితుల్లోకి నెట్టి బాధితుల నుంచి జాయ్ జమీనా బాగా రాబట్టినట్లు వెల్లడైంది. పదుల సంఖ్యలో ఆమె బాధితులు ఉన్నట్లు తేలింది. మాయమాటలతో ఇంటికి రప్పించి ఆమె చేసిన ఘోరాలన్నీ నిజమేనని నిర్ధారించుకున్నారు. ఆమె దెబ్బకు కుటుంబాలు సైతం విచ్ఛిన్నమైనట్లు గుర్తించారు. గతేడాది అక్టోబర్లో అరెస్టై జైలుకు వెళ్లి ఇటీవలే బెయిల్పై బయటకొచ్చిన ఆమెను మరో కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు.
ఫస్ట్ దగ్గరికి వెళ్ళడం, బిజినెస్ను హెల్ప్ చేస్తామని మాయమాటలు చెప్పడం, ఆ విక్టిమ్స్ బాధితులు నమ్మిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళడం, ఏదో జ్యూస్లో ఏదో కలిపి మత్తు పదార్థాలు కలిపి త్రాపించడం, తర్వాత శారీరకంగా కలవడం, వీడియో తీయడం, ఆ వీడియో చూపెట్టి బ్లాక్మెయిల్ చేయడం, ఫ్యామిలీ వాళ్ళకు చూపెడతాం, కాంటాక్ట్స్ అందరికీ తెలియజేస్తాం, సమాజంలో మర్యాద లేకుండా చేస్తాం. ఇటువంటి బాధితులు చాలామంది ఉన్నారండి. కొందరు వైజాగ్లో ఉన్నారండి, కొందరు వేరే జిల్లాలో, మన రాష్ట్రంలో వేరే జిల్లాలో, కొందరు వేరే రాష్ట్రంలో ఉన్నారండి. కానీ నలుగురు మాత్రమే ఈరోజు వరకు ముందుకు వచ్చి ధైర్యంగా కంప్లైంట్ ఇచ్చారండి. జాయ్ జమీమా గారికి అన్ని విధంగా మోసాలు చేయడం బాగా తెలుసు. ఈమె బయట ఉంటే ఇంకా చాలామంది మోసపోతారు, జీవితాలు నాశనం అయిపోతాయని అందరికీ భయం ఉంది.
ఫిర్యాదుదారుల పేర్లు గోప్యంగా ఉంచుతామని పోలీసులు హామీ ఇవ్వడంతో జాయ్ జమీనా బాధితులు ఒక్కొక్కరుగా బయటకొస్తున్నారు. ఆమె చేసిన ఘోరాలు వెల్లడిస్తున్నారు. తమను మానసికంగా, శారీరకంగా వేధింపులకు గురి చేసినట్లు గోడు వెళ్లబోసుకుంటున్నారు.